ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో చేసిన ఏ కార్యం మర్చిపోవద్దు. ఎర్ర సముద్రం లాంటి ఎన్నో సమస్యలు నీ ఎదురుగా వచ్చి నిలబడినప్పుడు ఆ సమస్యను ఎట్లా చేశాడు తెలుసా దేవుడు? రెండు పాయలుగా చేసి ఇక దాటుకొని వెళ్ళు అని అన్నాడు. ఎస్, ఐగుప్తీయులను మళ్ళీ సముద్రం మూసివేసి ఆ నేలల్లో ముంచివేసినట్లుగా నీ సమస్యను అదిగో నీటిలో ముంచివేశాడు. మళ్ళీ ఎప్పుడు నీ జోలి రాకుండా ఇక నువ్వు సీదా దాటిపోయావు. మళ్ళీ ఆ సమస్య నీ జీవితంలోకి రాకుండా, మళ్ళీ నీవు ఆ సమస్య జోలికి వెళ్లకుండా ఆయన ఏం చేశాడు తెలుసా? ఎస్, ఎర్ర సముద్రంలో కలిపేశాడండి. నువ్వు సీదా దాటిపోయి దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఇప్పుడు హ్యాపీగా ఉన్నావు. కృతజ్ఞత. ఏది కృతజ్ఞత? నీ ఎదురుగా మారాలంటి అనుభవాలు ఎన్నో వచ్చాయి. తినడానికి తిండి లేదు, త్రాగడానికి నీళ్లు లేవు, అనేకమైన దుఃఖకరమైన జీవితాన్ని గడిపావు. ఆయన ఏం చేశాడు తెలుసా? మధురముగా మార్చాడు. నీ జీవితాన్ని మధురంగా మార్చాడు. తలపోసుకో ప్రియా సహోదరి సహోదరుడా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అద్భుతం. నా ప్రభు నిన్ను విడిపించాడు కదా. ఎస్, శోధనల నుండి విడిపించాడు, శ్రమల నుండి విడిపించాడు, కష్టాల నుండి విడిపించాడు, ఆర్థిక సమస్యల నుండి విడిపించాడు, యాక్సిడెంట్ల నుండి విడిపించాడు. మరణశయ్యపై పండుకుంటే ఆయన నిన్ను విడిపించాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీలో ఎంతమంది హాస్పిటల్ పాలయ్యారు? మరణశయ్యపై రోగశయ్యపై పండుకున్నారు? ఇక ఈ అనారోగ్యం నాకు పోదేమో అనుకున్నారు. మీరే కాదు, నేను కూడా చాలాసార్లు అనారోగ్యం పాలయ్యాను. అయినా అయినా ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు మరణంలో నుండి జీవంలోనికి మనల్ని నడిపించాడు. యాక్సిడెంట్లు యాక్సిడెంట్ జరుగుతుందేమో అని అనుకున్నావు కదా, కానీ యాక్సిడెంట్ నుంచి తప్పించాడు దేవుడు. ఒకవేళ యాక్సిడెంట్ జరిగినా ఎస్, నీకు ఎంత గీటు కూడా పడకుండా దేవుడిని రక్షించాడు. ఒక పాస్టర్ గారు ఒక విశ్వాసి యొక్క గృహ దర్శనానికి వెళ్తే ఇంట్లోకి ప్రవేశిస్తుండగానే ఎదురుగా ఒక ఫోటో కనిపించింది. ఆ ఫోటో చూస్తేనట ఒక కారు ఉంది. ఆ ఫోటోలో ఆ కారు నుజ్జు నుజ్జై ఉంది. ఇప్పుడు లోపలికి ప్రవేశించిన పాస్టర్ గారికి డౌటు, ఇదేంటిది, ఏమైనా కొత్త ఫ్యాషనా? యాక్సిడెంట్ అయ్యి నుజ్జు నుజ్జు అయిపోయిన కారుని ఫోటోగా పెట్టుకున్నాడేంటి, ఫ్రేమ్ పెట్టుకున్నాడేంటి, గోడకు ఎదురుగా పెట్టాడేంటి అని యాంగ్జైటీతో ఆయన అడిగాడట. ఆయన చెప్పాడట, అయ్యా, ఆ కారు నా కారే, ఎంతో ఇష్టంగా కొనుక్కున్నాను ఆ కారుని. ఒకరోజు ఫ్యామిలీతో ట్రావెల్ చేస్తుంటే అనుకోని రీతిగా ఒక గొప్ప ప్రమాదం జరిగింది. చూసిన జనమందరూ అనుకున్నారు, ఇక ఈ కారే ఇంత నుజ్జు నుజ్జు అయిపోయి ఉంటే ఆ కారులో ఉన్న ఫ్యామిలీ కూడా చచ్చిపోయి ఉంటారు, ఇక పీస్ పీస్ అయిపోయి ఉంటారు అని అనుకున్నారయ్యా. దేవుని కృప ఏంటంటే కారొక్కటే నుజ్జు నుజ్జు అయింది, కానీ లోపలున్న మాకు ఒక్క గీత కూడా పడలేదు. మేము క్షేమంగా బయటకు వచ్చాము. చూసిన వారందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంటిది, కారు ఇంత నుజ్జు నుజ్జు అయితే లోపల ఉన్న వ్యక్తులకి ఒక్క గీత కూడా పడలేదేంటి? నిజంగా ఈ సంవత్సరం దేవుడు నన్ను ఎంతగానో ప్రమాదాలను రక్షించాడు. మామూలు ప్రమాదం కదయ్యా. ఒకవేళ నా కుటుంబం చనిపోయి ఉంటే, నా కుటుంబంలో ఒక్కరికైనా ఏదైనా గాయం జరిగి ఉంటే ఎంత బాధ అనుభవించే వాళ్ళము. హాస్పిటల్ పాలై ఉంటే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఎంత బాధను అనుభవించే వాళ్ళమో. కానీ అయ్యా, నా ప్రభువు కారుకు తప్ప మాకు ఒక్క గీత కూడా పడనివ్వలేదు. అందుకే గుర్తుగా నేను బయట నుండి ఇంట్లోకి వచ్చినప్పుడల్లా నా ఎదురుగా ఉన్న ఆ ఫ్రేమ్ను చూసినప్పుడు నాకు కృతజ్ఞత కన్నీళ్లు జలజల రాలిపోతూ ఉంటాయి. ప్రభువా, నేను చనిపోవాల్సిన వాడిని కదా, అయినను నన్ను సజీవుడిగా ఉంచావు కదా యేసయ్యా అని ఆ ఫోటో చూసినప్పుడల్లా నాకు కృతజ్ఞత కన్నీళ్లు రాలతా ఉంటాయి. ఒకవేళ నేను ఎక్కడ మర్చిపోతానేమో అని ఆ కారును ఫోటో తీసి ఎదురుగా గోడకు పెట్టాను. నేను చూసినప్పుడల్లా కృతజ్ఞత కన్నీళ్లు నాకు రాలతాయ్యా అని చెప్పాడట. అంత మాత్రమే కాదు, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి ఆ ఫోటో చూసినప్పుడు నా సాక్ష్యాన్ని షేర్ చేసుకుంటాను, తద్వారా వారు కూడా బలపడతారని ఫోటో తీసి గోడకు ఫ్రేమ్ పెట్టానయ్యా అని అన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను అనేకమైన ఆపదలను రక్షించాడు. ఇంకొక సహోదరి కూడాట సేమ్ అలాగే తన ఫోటో పెట్టుకుంది. ఆ ఫోటోలో తాను ఎలా ఉందంటే చూడండి, ఎంట్రుకలన్నీ రాలిపోయాయి, ముఖం వికారంగా ఉంది, గుర్తుపట్టలేని స్థితిలో ఆ ఫోటోలో కనిపిస్తూ ఉంది. యాజ్ యూజువల్గా ఆ వ్యక్తి అడిగాడు, అమ్మా ఆ ఫోటోలో ఉన్నది ఎవరు, ఎందుకు పెట్టుకున్నారు, అంత వికారంగా ఉంది ఆ వ్యక్తి అని అడిగితే ఆమె చెప్పింది, అయ్యా ఆ ఫోటో ఎవరిదో కాదు, నాదే. ఒకప్పుడు క్యాన్సర్ వచ్చి హాస్పిటల్ పాలయ్యాను, ఇక బ్రతకరు అని డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు. అప్పుడు నేను, ప్రభువా నన్ను బ్రతికించయ్యా, నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారయ్యా, వారి భవిష్యత్తు ఏమైపోయిందయ్యా, వారి ఆలనా పాలన ఎవరు చూస్తారయ్యా అని నేను కన్నీళ్లతో ప్రార్థన చేస్తే ప్రభువు నన్ను మరణశయ్యపై నుండి బ్రతికించాడు. ఆ ఫోటో చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుందయ్యా, నేను చనిపోవాల్సిన దానిని కదా, దేవుడు నన్ను బ్రతికించాడు, ఎంత గొప్ప దేవుడు అయ్యా నువ్వని నాలో కృతజ్ఞత కన్నీళ్లు రాలతా ఉంటాయి అని చెప్పింది ఆవిడ. ఇంకొక సహోదరి ఉంది. ఆ సహోదరిని చూసినప్పుడు అందరూ అన్నారంట, నువ్వు గుడ్రాలివి, నువ్వు గుడ్రాలివి, నీకు పిల్లలు లేరు, పిల్లలు లేరని ఎంతోమంది నిందించారయ్యా. పది సంవత్సరాలు అవుతున్నా పిల్లలు లేరు, మా వాడికి ఎప్పుడు సంతానాన్ని ప్రసాదిస్తామని అందరూ ఆరిపోసుకున్నారు. ఏ ఫంక్షన్ కూడా వెళ్ళలేని స్థితిలో ఉన్నాను అయ్యా. కొన్ని రోజులుగా ఏడుస్తూ ఏడుస్తూ గడుపుతూ ఉండేదాన్ని. కానీ నా ప్రభు నన్ను ప్రేమించి నాకు బిడ్డల్ని ఇచ్చాడండి. కృతజ్ఞత. ప్రియా సహోదరి సహోదరుడా, ఎన్నోసార్లు బలహీనరాలు అయిపోయావు కదా. సాతానుగాడు ఎన్నోసార్లు నిన్ను లోకంలోకి మళ్ళీ ఈడ్చుకెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. నువ్వు అనుకున్నావు ఇక నా పని అయిపోయింది, దేవుడు నన్ను వదిలిపెట్టేశాడు, సాతానుగాడు మళ్ళీ నన్ను వాడి చేతుల్లోకి తీసుకున్నాడు, నా పని అయిపోయింది అని చాలాసార్లు అనుకున్నావు కదా. అయినా ప్రభువు ఆయన ఆపన్న హస్తాన్ని చాపి జలరాశుల మధ్య నుండి బలమైన చేతితో ఆ బంధకాల్లో నుండి నిన్ను విడిపించాడు కదా. ప్రియ సహోదరి సహోదరుడు, మర్చిపోతున్నావు, మర్చిపోవద్దు. ఈ సంవత్సరాంతపు దినాల్లో అయినా నువ్వు జ్ఞాపకం చేసుకో. సంవత్సరం గడిచిపోతుంది, ఇదిగో పాతవి గతించెను, క్రొత్తవాయను. నీ జీవితంలో దేవుడు చేసిన కార్యాలు నువ్వు కన్నులారా చూశావు, మర్చిపోతున్నావా? వారి వీరి జీవితాల్లో కాదు, నీ జీవితంలోనే దేవుడు స్వయంగా జరిపించాడు. వారి వీరి సాక్ష్యాలు కాదు, నీ జీవితాన్నే ఆయన ఒక గొప్ప సాక్షిగా నిలబెట్టాడు. మర్చిపోతున్నావా? ఎన్ని రకాలుగా మేలుడు చేశాడండి. నా కుమార్తెకి, నా కుమారుడికి ఆ కాలేజీలో సీట్ వస్తుందో రాదో, ఈ సంవత్సరం అర్ధాంతంగా చదువు ఆగిపోయిద్దేమో అని అనుకున్నావు. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? ఓ చక్కని కాలేజీలో నీ పిల్లలకి, ఎస్ నీ పిల్లలకి సీట్ ఇప్పించాడు. మర్చిపోవద్దు. కృతజ్ఞతతో దేవునికి స్తుతులు చెల్లించు. జీవిత కాలం అంతా నువ్వు స్తుతులు చెప్పినా సరిపోదు. నువ్వు అనుకున్నావు, నా జీవితంలో నేను ఇల్లు కట్టుకుంటానా, నా వల్ల వద్దా ప్రభువా, నాకు వచ్చే శాలరీ బహు తక్కువ కదా అని అనుకున్నావు. దేవుడు ఏం చేశాడో తెలుసా? ఓ అద్భుతం, చక్కని ఇల్లు ఇచ్చాడు నీకు. మర్చిపోయావా? మర్చిపోవద్దు సహోదరి సహోదరుడా. నీకు అసలు ఉద్యోగం ఉంటుందో లేదో అనుకున్న స్థితిలో నీ పిల్లలకు కూడా ఉద్యోగం ఇచ్చాడే, నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి. కాబట్టి నీ జీవితంలో ఎప్పుడూ మర్చిపోవద్దు. సమూయేలు గారు అంటాడు, ఒకటో సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. యెహోషువ గారు అయితే ఒకటే మాట అన్నాడండి. ఆయన అవసాన దశలో ఒకటే మాట చెప్పాడు, హలో, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము, మీ ఇష్టమక. ఇన్ని అద్భుతాలు చూశారు, ఇన్ని ఆశ్చర్యమైన కార్యాలు చూశారు. మన ఎదురుగా ఉన్న ఏడు జాతుల మనకంటే కూడా బలిష్ఠులైన ఏడు జాతు ప్రజలను జయించే శక్తినిచ్చాడు. వాళ్ళందరినీ మన కాళ్ళ కింద తొక్కేసేలాగా చేశాడు. ఇన్ని అద్భుతాలు చూసి ఈరోజు నువ్వు దేవుణ్ణి మర్చిపోతే జాగ్రత్త, నేను మాత్రం మర్చిపోను, నా కుటుంబం మర్చిపోదు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము అని అన్నాడు. తలపోసుకో ప్రియా సహోదరి సహోదరుడా, మన జీవితాలు ఒకప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఏ స్థితిలో ఉన్నాం, ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాం. నీ స్థితి అంతటిని ఒక్కసారి తలపోసుకొని ప్రభు పాదాలు పట్టుకొని కృతజ్ఞత కృతజ్ఞతతో దేవుని పాదాలు పట్టుకొని, ప్రభువా నీకు స్తోత్రం అయ్యా, అనేకమైన సమస్యల నుంచి, కష్టాల నుంచి, వ్యాధుల నుండి, బాధల నుండి, ఇబ్బందుల నుండి, ఇరుకుల నుండి, సమస్యల నుండి, మరణకరమైన వ్యాధుల నుండి నుండి బంధకాల నుండి విడిపించి ఈరోజు సజీవురాలుగా, సజీవుడిగా ఈ సంవత్సరాంతపు దినాల్లో నన్ను నిలబెట్టావు. నన్ను శుద్ధినిగా చేయని అడుగు, కృతజ్ఞతతో అడుగు. రెండవది నువ్వు చేయాల్సింది ఏంటంటే, మొదటిది దేవుడు నీకు చేసిన మేలులు తలంచుకొని తలపోసుకొని కృతజ్ఞతతో ప్రార్థన చేయాలి. రెండవది నీ పాపాలను ఒప్పుకోవాలి. ఏం పాపాలు చేశాను బ్రదర్ నేను, నేనేం పాపాలు చేయలేదే అని నువ్వు అంటావు, నాకు తెలుసు. భౌతికమైన పాపాల గురించే మనం ఎక్కువ మాట్లాడతాం. మన అంతరంగంలో జరిగే పాపాల గురించి మనం ఎప్పుడు మాట్లాడం. మనలో చాలామంది ఏం చేస్తారు తెలుసా? కపట భక్తి చేస్తారు. కానీ అది మాత్రం బయటికి చెప్పరు. పైకి ఒక మాట, లోపల ఒక మాట. పైకి మాట్లాడే మాటలన్నీ నిజాలు కాదు. ఎన్నోసార్లు కపటంగా మాట్లాడాం. ప్రభువా, నేను ఎన్నోసార్లు కపటంగా మాట్లాడానయ్యా, నన్ను క్షమించయ్యా అని ఈరోజు దేవుని పాదాలు పట్టుకో. మాటల ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా, చూపుల ద్వారా, ప్రవర్తన ద్వారా, ఇవన్నీ కూడా ఎవరికి తెలియకుండానే నువ్వు చేశావు. భౌతికంగా మనుషులు కనపడకుండా నీ మనసులో కొన్ని మాటలు మాట్లాడుకున్నావు, దురుద్దేశాలతో మాట్లాడావు. అంత మాత్రమే కాదు, మనుషులకు తెలియకుండా దొంగ చూపులు చూశావు, మొబైల్లో అనేక రకాల వీడియోస్ చూశావు, ఫొటోస్ చూశావు, చెత్తా చెదారం అంతా చూసేశావు, చూడకూడని అన్నీ చూసేశావు.
భౌతికంగా కాకపోయినా ఈ మొబైల్లో అనేకమైన చెడు కార్యాలు చేశావు, వ్యర్థమైన మాటలు మాట్లాడావు, వ్యర్థమైన చూపులు చూశావు, క్రియల్లో కూడా అనేక సార్లు చూపించావు, నీ కోపం చేత కుటుంబాల్లో చిచ్చు రేపావు. చాలాసార్లు నువ్వు నీకు తెలియకుండానే అనేక మందిని శ్రమలకు అప్పగించావు, నీకు తెలియకుండానే చేసావు. నువ్వు అనుకుంటావు నేను ఎప్పుడు చేశానండి అని అనుకుంటావు అమాయకంగా. కానీ నీకు తెలియకుండానే నీ ద్వారా అనేకమైన వ్యక్తులు బాధపడ్డారు. ఈరోజు జ్ఞప్తికి తెచ్చుకొని ప్రభు పాదాలు పట్టుకో. ప్రభువా, నిజమే నాయన, తెలిసి తెలియక, తెలిసి కొన్ని తెలియక కొన్ని, నా మూర్ఖ స్వభావంతో కొంత నేను అనేక మందిని బాధ పెట్టా. ఎస్, తద్వారా కొన్ని దినాలు నేను కూడా బాధపడ్డా. ఆ సన్నివేశాన్ని తలుచుకొని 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 బాధపడ్డా. నన్ను క్షమించు ప్రభు. పాదాలు పట్టుకో సహోదరి సహోదరుడా. సమూయేలు గారు అంటాడు, ఒకటో సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదును అని అంటాడు. అసలు ప్రార్థన చేయకపోవటమే పాపం. ఏమండి, మనకు తెలియకుండా మనం ఎన్ని పాపాలు చేశాం. ఈ సంవత్సరాంతపు దినాల్లో అయినా ఒప్పుకుందాం సహోదరి. ఒకేసారి ప్రభు పాదాల దగ్గర పడి, ప్రభువా ప్రభువా నేను ఒప్పుకుంటున్నానయ్యా, కప్పుకొనక ఒప్పుకుంటున్నాను. ఎస్, పాపములు కప్పుకొనక ఒప్పుకొను వాడు కనికరించబడతాడు. వాత వేయబడిన మనస్సాక్షి ఎప్పుడు కనికరించబడడు. ఎన్ని వాక్యాలైనా వాత వేయబడిన మనస్సాక్షి ఎప్పుడు కనికరించబడదు. ఇప్పుడు యేసయ్య ముప్పై ఎనిమిది సంవత్సరాల పక్షవాయువు గలవాడి దగ్గరికి వెళ్ళి వాడిని వాడి మీద కనికరపడి వాడిని స్వస్థపరిచాడు. ఒకరోజట వాడు దేవుని మందిరంలో కనిపించాడట. అప్పుడు ప్రభు అన్నాడు, హలో, మరి ఎక్కువ కీడు నీకు కలగకున్నట్లు ఇక నుండి పాపము చేయకము అని అన్నాడు. చదవండి యోహాను సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం. ఈ రోగం కొన్నిసార్లు పాపం వలన వస్తుంది, కొన్నిసార్లు పరీక్షల కోసం వస్తుంది. నువ్వు ఇప్పుడు కలిగి ఉన్న రోగం దేని వలన వచ్చిందో పరీక్షించుకొని దేవుడి పాదాలు పట్టుకో. ప్రభువా, ఇది పాపం వలన వస్తే నా పాపాలు క్షమించు, పరీక్ష వలన వస్తే ఇదిగో నాకు జయాన్ని ఇవ్వు, ఇక నుండి పాపానికి స్వస్తి పలికి ప్రభు పాదాలు పట్టుకోవాలి. ఒకరోజంట కాకికంట పావురాలతో కలిసి తిరగాలని ఒక ఆశ ఉండేదంట. అదేం చేసిందంటే, ఒకరోజు సున్నం బకెట్ కనపడితే ఆ సున్నం బకెట్లో మునిగి బయటకు వచ్చేసిందంట. వచ్చి పావురాలతో కలిసి తిరుగుతూ ఉందట. సున్నం కొట్టుకున్న కాకి పావురాల మధ్య తిరుగుతుంటే ఒకరోజంట సడన్గా వర్షం పడిందంటండి.
అప్పటికి పక్కనున్న పావురాలు గమనిస్తూనే ఉన్నాయి, ఇదేంట్రా ఇది, మన ముక్కు చిన్నగా ఉంది, దీని ముక్కు పొడవుగా ఉంది, మన సైజు కొద్దిగా ఉంది, దీని సైజు ఏంటి పెద్దగా ఉంది. ఒకరోజు అన్నదంట ఒక పావురం, పక్క పావురం, మనలాంటి ఒక పావురం అడిగిందంట, బావా బావా ఒకసారి అరవా అని అడిగిందంట. అరవ అంటే పావురం ఎట్లా అరిసిద్ది? పావురం అరవదు, పావురం మూలిగిద్ది. దీన్ని అరవమంటే ఇది అందంట, కావు అందంట. తెలిసిపోయిందా? అదేంటి బావా నీవు స్వరం ఒక రకంగా ఉందేంటి అని అంటే అది అన్నదంట, చూడు నేను ఒక కొత్త రకమైన పావురాన్ని చెప్పిందంట. ఏమండి, ఒకరోజు వర్షం పడిందంటండి. వర్షం పడగానే కాకి మీద ఉన్న సున్నమంతా కొట్టుకుపోయిందంట. వెంటనే దాని అవతారం బయటపడిందంట. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు అంటాడు, వేశ్యనైనా క్షమిస్తాను కానీ వేషధారిని క్షమించను. ప్రియా సహోదరి సహోదరుడా, కాకి వలె వేషధారి వలె బ్రతుకుతున్నావేమో. ఈ సంవత్సరాంతపు దినాల్లో ఆయన పాదాలు పట్టుకుని అడగాలి, అయ్యా కాకి స్వభావం, చచ్చిన వాటిని తినే స్వభావం, పీనుగులను తినే స్వభావం, పాపపు స్వభావం నాలో ఉన్నదేమో, క్షమించయ్యా. పావురము వలె నిష్కపటమైన మనస్సును నాకు దయచేయ్యా. ప్రియా సహోదరి సహోదరుడా, అడుగుదామా? ఇవి దిద్దుబాటు చేసుకునే దినాలు సహోదరి సహోదరుడా. కృతజ్ఞతతో ఆయన చేసిన మేలులను తలపోసుకునే దినాలు, శుద్ధీకరణ చేసుకునే చివరి దినాలు. సహోదరి సహోదరుడా, నీవిచ్చే కానుకలు దేవుడికి అవసరం లేదు. నువ్విచ్చే దశం భాగాలు ఆయన లెక్కించడు. ఆయన విరిగి నలిగిన హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. ఈ సంవత్సరము మొదలుకొని ఈ రోజు వరకు నీవు మాకు చేసిన మేలును బట్టి మీకు స్తోత్రము. చేసిన తప్పులను పాపాలను క్షమించండి. శుద్ధీకరణ చేసుకుంటున్నాం ప్రభువా. మమ్మల్ని పరిశుద్ధులుగా పరిమళ తైలముగా మార్చండి. చేతులెత్తిన ప్రతి ఒక్క బిడ్డ కూడా నాయన రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి పరిమళ తైలముగా, ప్రథమ ఫలముగా నీ సన్నిధిలో పోయబడుదురుగాక. అట్టి కృపాభాగ్యము చేతులెత్తిన మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.